అండి నమస్తే, welcome to cooking content. నేను మీ PRASANNA. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఇది హోటల్ స్టైల్లో చేసేటటువంటి బెండకాయ ఫ్రై. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు అనేవి తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని తడి మొత్తం కూడా ఆరే విధంగా చూసుకున్నానండి. తర్వాత నేను వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ఇంట్లోకి ఫ్రై అనేది చేసుకుంటాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద పెట్టుకుని ఆరబెట్టుకుంటే దీనిలో ఉన్నటువంటి జిగురంతా కూడా పోతుందండి. తర్వాత ఈ మొత్తాన్ని కూడా నేను ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను సాల్టు, ఒక స్పూను కారం వేసి ముక్కలు మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనము ముక్క తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూను గరం మసాలా, ఒక పావు టీ స్పూను చికెన్ మసాలా, ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని మొత్తం కూడా ముక్కలంతా కూడా పట్టే విధంగా కలుపుకుంటున్నాను. సో తర్వాత 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ ఫ్లోరు, అలాగే 2 స్పూన్లు బియ్య పిండి, రైస్ ఫ్లోర్ అంటాం కదా, సో అది వేసుకుని అలాగే ఒక పావు టీ స్పూను ఫుడ్ కలర్ అనేది వేసి కలుపుకుంటున్నాను. సో ఫుడ్ కలర్ ఆప్షనల్ అని మాత్రం చెప్పనండి, దీనిలో మాత్రం ఖచ్చితంగా వేయాలి. అది వేస్తేనే మనకి మంచి లుక్ అనేది ఉంటుంది. సో మొత్తం కూడా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకుండా తడి పొడిగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోవాలండి. సో అలా కలుపుకున్నట్లయితే మనకి చక్కటి బెండకాయ ఫ్రై అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని నేను కలిపి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేస్తూ వాటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్లో ఎక్కువగా వేయకుండా తక్కువ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ముక్కలన్నీ కూడా మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయండి. సో ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. నాకు 2-3 నిమిషాల్లోనే చక్కగా ఫ్రై అయిపోయినాయి. చూసారుగా ఎంత మంచి కలర్తో బెండకాయ ముక్కలు అనేవి అయినాయి కదా. సో వీటిని నేను వేరే బౌల్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. ఇలా చేత్తో ఒక్కొక్కటి పొడి పొడిగా వచ్చేటట్లు మీరు వేసుకోవాలండి. అన్నీ ఒక ముద్దగా వేయకుండా ఆ విధంగా పొడి పొడిగా వేసుకున్నట్లయితే మనకి అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. సో రెండోసారి వేసుకున్నవి కూడా నాకు వేగిపోయాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మనము హోటల్స్లో భోజనాల్లో తినేటటువంటి ఫ్రైని ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చండి. సో మీరందరూ కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొంచెం వేసుకున్నాను లాస్ట్గా. దీనిలో నేను ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వీటిని కూడా ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. సో ఇవి కూడా నాకు వేగిపోయినాయండి. వీటిని కూడా బౌల్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలోకి నేను ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. సో వాటిని కూడా ఫ్రై చేసి బౌల్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు తీసుకున్నానండి. ఆ కరివేపాకును కూడా ఆయిల్లో వేయించుకుని బెండకాయ ముక్కల్లో వేసుకుంటున్నాను. దీనిలో చివరిగా నేను ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పౌడర్ అనేది వేసుకున్నాను. మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలుపుకున్నట్లయితే మంచి పొడి పొడిలాడే బెండకాయ ఫ్రై అనేది మనకి రెడీ అవుతుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.